హలో అందరూ, ఇప్పుడు మనం ఓరియో ఐస్ క్రీమ్ చేయబోతున్నాం. అది ఇంట్లోనే చేయబోతున్నాం. దాంతో ఫస్ట్ ఓరియో బిస్కెట్ తీసుకొని సీలింగ్ తీయకుండా దంచా దంచా అని కొట్టేసి, తర్వాత రెండు తర్వాత రెండు ప్యాక్లు ఇట్లా దంచేయాలి.
పోతుంది వాయిస్.
ఆ తర్వాత ఆ సీలింగ్ తీసి పొడి పొడి ఉందో లేదో చూడండి. ఆ తర్వాత పాలు పోయాలి. తర్వాత దాంతో మిక్స్ చేయాలి. పక్కన పెట్టేసి తర్వాత ఇంకొక ఓరియో బిస్కెట్ తీసుకొని సేమ్ అట్లానే చూడండి.
చూడండి
పాలు పోసి పాలు పోసి తర్వాత పక్కన పెట్టేసి ఇంకొక ఓరియో బిస్కెట్ తీసుకొని చూడండి. ఆ తర్వాత స్పూన్స్ పెట్టి స్పూన్స్ పెట్టి ఎట్లా పెట్టామో మీరే చూడాలి. తర్వాత ఒక కప్లో తీసుకొని ఆ ప్యాకెట్ పెట్టేయండి.
ఫ్రిడ్జ్లో.
తర్వాత ఆ ఫ్రిడ్జ్లో ఆ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వెయిట్ చేయండి. తర్వాత మన ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. చూడండి.
Please like subscribe.
Please like, subscribe. మాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది. మేము అందుకనే మేము ఇంట్లో చేయాలి అని అనుకుంటున్నాం. రెండు ఓరియో బిస్కెట్లు తెచ్చుకున్నాం. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ తీసి ఆ స్లోలీగా సిజర్స్తో కట్ చేయాలి. చూడండి, మన ఐస్ క్రీమ్ ఎట్లా రెడీ అయ్యిందో. ఆ తర్వాత ఇంకొకటి కూడా తీయాలి. చూడండి, రెండు ఐస్ క్రీమ్ ఎట్లా తయారైందో. చూడండి, మా చెల్లి తింటుంది. And please like.